श्रीशङ्करसुतोमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
శరన్నవరాత్రులు, దేవీ నవరాత్రుల్లో దుర్గాదేవి ప్రతిరోజు ఒక రూపంలో దర్శనమిస్తూ ఉంది. 7వ రోజు కాళరాత్రి దేవి రూపంలో దర్శనమిస్తుంది అమ్మవారు. ఈ అమ్మవారు ఉగ్రరూపంలో ఉన్న భక్తులపై అపారమైనటువంటి కరుణను ప్రసాదించే శుభంకరి మాత. ఆమె కాళరాత్రిగా ఎందుకు అవతరించవలసి వచ్చింది, ఆ కథ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. దీని వెనుక ఒక అద్భుతమైనటువంటి పురాణ గాథ ఉంది. కృతయుగంలో బ్రహ్మదేవునికై ఘోర తపస్సు చేశాడు రక్తబీజుడనే రాక్షసుడు. అతడి తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకు ఏం వరం కావాలి అని అడగగా రక్తబీజుడు యుద్ధంలో నా శరీర రక్తపు చుక్క భూమి మీద పడిన వెంటనే అక్కడి నుండి వెంటనే మరొక రక్తబీజుడు ఉద్భవించాలని కోరుకున్నాడు. బ్రహ్మదేవుడు అలాగే అంటూ తథాస్తు అని అన్నాడు. అప్పటి నుండి వాడి అకృత్యాలు పెరిగిపోయి లోకకంటకుడిగా మారిపోయాడు. వాడికి తోడుగా ధూమలోచనుడు, శంభుని శంభులు అనే రాక్షసుల యొక్క ఆగడాలు కూడా మితిమీరిపోతున్నాయి. ఈ విషయమై దేవతలందరూ త్రిమూర్తులను ప్రార్థించారు. త్రిమూర్తులు ఏం చెప్పారంటే, ఆ రాక్షసులను ఒక స్త్రీ మాత్రమే సంహరించగలదు అని చెప్పారు. అందరూ ఆదిశక్తి అయిన పార్వతీదేవిని ప్రార్థించారు. మొదట ఆమె నిరాకరించింది. ఎందుకంటే అలా చేయడం వల్ల తర్వాత జరిగే పరిణామాలు ఆమెకు తెలుసు. కానీ మహాశివుడు నచ్చజెప్పడంతో అంగీకరించక తప్పలేదు ఆమెకు. ఆమె అప్పుడు ఒక పర్వతం చేరుకొని మధురంగా వీణాగానం చేయడం ప్రారంభించింది. దానికి ఆకర్షితులైనటువంటి శంభుని శంభులనే రాక్షసులు ధూమలోచనుని ఆమెను వెంటనే తీసుకురమ్మని పంపించారు. అతడు వెళ్ళి అది చెప్పగానే పార్వతీదేవి నిరాకరించింది. అతడిని రమ్మని చెప్పింది. అయినా సరే జుట్టు పట్టుకొని తీసుకువెళ్తామన్నారు వాళ్ళు. ఆమె కోపించి సింహం వలె గర్జించింది. ఆ గర్జనకే ధూమలోచనుడు బూడిదైపోయాడు. తర్వాత ఆమె కోపం అంచెలంచెలుగా పెరిగిపోయి ఆమె కాళికగా మారిపోయింది. అన్ని లోకాలు ఆమె యొక్క రూపాన్ని చూసి భయపడ్డాయి. ఆమె చివరకు రక్తబీజుణ్ణి చేరింది. అప్పటికే యుద్ధరంగంలో అనేక రక్తబీజులు ఉన్నారు. ఆమె ఉగ్రరూపం చూడగానే సగం మంది చచ్చిపోయారు. ఆమె ఒక చేతితో సంహరిస్తూనే మరి ఒక చేతితో వాడి రక్తం భూమిని తాకకుండా ఆమె నాలికని విశాలంగా చేసి ఆ రక్తాన్నంతా ఆమె తాగడం మొదలుపెట్టింది. అలా అందరినీ అంతమొందించింది. అయినా సరే ఆమె శాంతించలేదు. ఎదుట కనిపించిన వారందరినీ సంహారం చేస్తూనే ఉంది. ఆమెను శాంతింపచేయడానికి శివుడు వెంటనే ఆమె కాలు కింద ప్రత్యక్షమయ్యాడు. ఆమె పాదం మోపి క్రింద ఉన్నటువంటి శివుణ్ణి చూసి ఆశ్చర్యపోయింది. వెంటనే కోపాన్ని తగ్గించుకొని శాంతమూర్తి పార్వతీదేవిగా మారిపోయింది. ఆమె కోపం బాధగా మారింది. ఈ విధంగా ఆమెను శాంతింపచేశారు దేవతలు. ఇలా దేవతల ప్రార్థనతో పార్వతీదేవి ఉగ్రరూపమైన కాళరాత్రిగా అవతరించింది. ఆమె రూపం ఎలా ఉందంటే నల్లని వర్ణం, ఉగ్రరూపం, ఉధృతమైనటువంటి జుట్టు, భయంకరమైనటువంటి రూపంతో ప్రత్యక్షమైంది. ఆమె తన ఉగ్రరూపంతోనే రక్తబీజుని సంహరించి దేవతలను భయపెట్టినటువంటి ఆ దుర్మార్గులను అంతమొందించింది దేవి. ఆమె నల్లని వర్ణంతో నాలుగు చేతులతో ఉంది. ఒక చేతిలో ఖడ్గం, మరో చేతిలో లోహపు కవచం, రెండు చేతులులో భక్తులకు అభయముద్ర, వరముద్ర, గొప్పగా విరగబోసుకున్నటువంటి జుట్టు, శరీరం నుండి జ్వాలలు వెలువడుతున్నట్లుగా ఉంది అమ్మ రూపం. కానీ 7వ రోజు కాళరాత్రిని పూజిస్తే భక్తుల్లో ఉన్నటువంటి భయం, అజ్ఞానం తొలగి ధైర్యం, జ్ఞానం, సద్బుద్ధి కూడా పెరుగుతాయి. ఆ రోజు దీపాలు వెలిగించి శివుడు, శనీశ్వరుడికి సంబంధించిన మంత్రాలతో పూజిస్తారు భక్తులు. నల్లని నువ్వులు, నువ్వుల నైవేద్యం, నల్లని పువ్వులు సమర్పించడం విశిష్టమైనటువంటి ఆచారం. ఆ రోజు నువ్వులు, బెల్లం, జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్తో గోధుమల వంటకాలను నైవేద్యంగా సమర్పిస్తారు. కొన్ని ప్రాంతాల్లో పులిహోర, బెల్లం అవన్నీ కూడా సమర్పిస్తూ ఉంటారు. ఇలా దేవిని పూజించడం వల్ల సకల శుభాలు, శాంతి కలిగి జనులంతా సుఖ సంతోషంగా ఉంటారని భక్తుల యొక్క విశ్వాసం. రేపు మహాగౌరీదేవి అవతారాన్ని గురించి మనము తెలుసుకుందాం. నమస్కారం. మీ Vanaja Balusani. చూస్తూనే ఉండండి Vanaja Balusani channel.